హాయ్ అండి. ఇది తిరుమలలో రెండవ రోజు ప్రొద్దున్నే ఎనిమిదింటికి అనమాట. అసలు వాతావరణం అయితే ఎంత ఆహ్లాదంగా ఉందోనండి. చక్కగా చల్లని గాలికి ఊగుతున్న చెట్లు. ఇది మేము ఉంటున్న రెస్ట్ హౌస్ నందకం ఎదురుగా అనమాట. In front, just right in front పెద్ద టిఫిన్ సెంటర్ ముందే ఉందనమాట. చాలా కన్వీనియంట్గా ఉంది. ఫుడ్ అయితే సూపర్ టేస్టీ అండి. మేము బ్రేక్ఫాస్ట్ కోసం వచ్చాము. మొత్తం ప్యాకప్ అయిపోయింది. ఫ్రెష్ అప్ అయిపోయి అన్నీ ప్యాక్ చేసుకొని ముందు బ్రేక్ఫాస్ట్ చేసి రూమ్కి వెళ్ళి ఇంకా లగేజ్ తెచ్చుకోవడమే అని. నాదైతే స్టాండర్డ్ కదా, బటర్ దోశ ఆర్డర్ చేశాను. మా వారేంటో పొంగల్ తీసుకున్నారు. ఎప్పట్లానే చాలా టేస్టీగా ఉన్నాయి టిఫిన్స్. చక్కని వాతావరణంలో ప్రొద్దున్న ఫ్రెష్గా బ్రేక్ఫాస్ట్ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇక ఆ తర్వాత నేను కాఫీ, మా వారు టీ. ఇక రూమ్కి వెళ్ళి మొత్తం లాకప్ చేసి బయటికి వచ్చేసాము కిందికి దిగటానికి అనమాట. ఇప్పుడు ఇక్కడి నుంచి డైరెక్ట్ ఫ్రీ బస్ ఉందండి. ఒక్కసారైనా ఫ్రీ బస్ ఎక్కాలని సరదాగా అనుకున్నాము. అదేంటంటే మేము బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడి నుంచి మేము అరుణాచలం బయలుదేరాలన్నమాట. ఇదిగోండి తిరుమలలో తిరుగుతుంటాయి కదా up and down free buses, సరదాగా ఎక్కాము. ఆ తర్వాత నెక్స్ట్ బస్ డిపో నుంచి వేలూరుకి బస్సులో వెళ్ళామండి. యాక్చువల్లీ మాకు కుదరలేదు, మేము వెళ్ళగానే క్లోక్ రూమ్లో ఫోన్స్ లగేజ్ పెట్టేశాము. మేము అరుణాచలం వచ్చే దారిలో మధ్యలో మేము వేలూరు గోల్డెన్ టెంపుల్ కూడా దర్శించుకున్నాము. ఇంకా ఆ తర్వాత Tiruvannamalai అరుణాచలం వచ్చేసాము. ఇక్కడ ఆలయం హోటల్ అండి, ఎంత బాగుందో అసలు, చాలా మ్యాజెస్టిక్గా సూపర్గా ఉంది. మాకు అడ్వాన్స్డ్ బుకింగ్ ఆన్లైన్లో ట్రై చేస్తే కుదరలేదు, దొరకలేదు. కానీ అరైవల్లో మాకు రూమ్ దొరికిందండి. చక్కగా ట్విన్ అంటే ఇద్దరు పర్సన్స్కి ఆక్యుపెన్సీకి సరిపడా ఏసీ రూమ్ చాలా బాగుందండి. హోటల్ అంబియన్స్ అయితే సూపర్గా ఉంది. నేను మీకు చూపిస్తాను చూడండి. ఎవరైనా ప్లాన్ చేసుకున్న వాళ్ళు చక్కగా ఇక్కడ అకామిడేషన్ తీసుకోవచ్చు. వీళ్ళ ఆన్లైన్ బుకింగ్ కూడా ఉంది, ఆ డీటెయిల్స్ కూడా నేను మీకు ఇస్తాను. ఇక అప్పుడు రూమ్లోకి వచ్చేసాము. మేము వచ్చేసరికి మధ్యాహ్నం అయిందనమాట. లంచ్ మేము గోల్డెన్ టెంపుల్, లక్ష్మీదేవి ఆలయం ఉంది కదా గోల్డెన్ టెంపుల్, అక్కడే ఆలయంలోనే భోజనం చేసి బయలుదేరి వచ్చాము. ఇక ఈ హోటల్లోనేమో వాటర్, తర్వాత ఈ గెస్ట్ అమ్యూనిటీ కిట్ ఇస్తారు కదా మామూలుగా, ఇది ఒకటి ఇచ్చారు. అవన్నీ తీసి చూస్తున్నాను ఏమ ఏమేమి ఇచ్చారా అని. పేస్ట్, షాంపూ, టూత్ బ్రషెస్, వాళ్ళు హెయిర్ ఆయిల్ కూడా ఇచ్చారండి. హెయిర్ ఆయిల్, ఫేస్ పౌడర్ ఇవన్నీ ఒక కిట్ లాగా ఇచ్చారనమాట. ఈ హోటల్ అయితే ఆలయం సర్వీస్ చాలా బాగుందండి. ఇది టీటీడీసీ వాళ్ళది, తమిళనాడు టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళది. చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఎవరైనా ప్లాన్ చేసుకుంటే ఇది ఒక సజెషన్ అనుకోండి. మాకైతే చాలా సాటిస్ఫైడ్గా అనిపించింది. అక్కడ అంబియన్స్ సూపర్గా ఉందండి. చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అండ్ డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయన్నమాట. మేము తీసుకున్నది మేము ఇద్దరమే కదా, ఎయిట్ మెంబర్స్ ఫ్యామిలీ వచ్చినా సరే పెద్ద స్యూట్ రూమ్స్ ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. అదిగోండి రెండు బిల్డింగ్స్కి మధ్య పైన నడవడానికి అనమాట. నాకు ఎందుకో ఈ హోటల్ నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకనంటే మనము ఒక బయట ప్రదేశానికి వచ్చినప్పుడు మనం స్టే చేసే ప్లేస్ అనేది బాగుందనుకోండి, ఆ టూర్ మనం నిజంగా ఎంజాయ్ చేసినట్టు అనిపిస్తుంది. ఓకే, మనము ఒక గుడిని దర్శించడానికి వచ్చాము, ఒక కొత్త ప్లేస్కి వచ్చాము, కానీ ఆ ప్లేస్లో మనము చూసింది, మనం ఎక్స్పీరియన్స్ చేసిందే కదండి మన ఆ టూర్ యొక్క ఎక్స్పీరియన్స్. సో నాకైతే ఈ హోటల్లో మేము ఉన్న టూ డేస్ చాలా హ్యాపీగా గడిచిందండి. లక్కీగా మేము టూ డేస్ ఉండగలిగాము. మాకు అంటే మా ట్రావెల్ ప్లాన్లో ట్రైన్స్ అవైలబిలిటీని బట్టి మేము అరుణాచలంలో Tiruvannamalai, అదే మనం అరుణాచలం అంటాం కదా, అక్కడ టూ డేస్ స్టే చేసాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము మేమైతే ఆ వాతావరణాన్ని. అండ్ రెండు రోజులు గుడిని దర్శించుకున్నాము. అక్కడ చూడండి హోటల్ ముందర చాలా పెద్ద పెద్ద గార్డెన్స్, లాన్స్, ఫౌంటైన్స్ అన్నీ ఉన్నాయి. చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు. ఇంకా మే రిసెప్షన్కి ఆపోజిట్గానే రెస్టారెంట్ కూడా ఉంది. ఆ వెనకాల కనిపించేది ఏంటో తెలుసా అండి? అదే అరుణాచలం కొండ. కొండనే శివుడు అంటారు కదా ఇక్కడ. ఈ ఈ హోటల్ ఎదురుగానే కొండ కనిపిస్తుంది అనమాట. అప్పటికి ఈవినింగ్ ఫోర్ అయింది. ఒక కాఫీ తాగుదామని ఎదురుగా ఉన్న రెస్టారెంట్కి వచ్చాము. ఇదేంటంటే హోటల్ ప్రెమిసెస్ లోపనే ఉంది, మనకెక్కడ బయట వెళ్ళే అక్కర్లేదు. ఇక్కడ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ అవైలబుల్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ హోటల్లో స్టే చేసిన వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కాంప్లిమెంటరీ అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బూఫే ఉంటుంది. అది ఇంకొక అడ్వాంటేజ్ అండి ఈ హోటల్లో ఉండడం వల్ల. అది కూడా చాలా బాగుంటుంది, హోల్సమ్గా ఉంటుందండి బ్రేక్ఫాస్ట్ అయితే.
ఇంకా ఇక్కడ కాఫీ తాగిన తర్వాత నెక్స్ట్ గుడికి వెళ్ళే ప్లాన్ అనమాట మాది. గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఒక ఆటో అబ్బాయిని మాట్లాడుకున్నాము. గిరి ప్రదక్షిణ అంటే ఫోర్టీన్ కిలోమీటర్స్ బై వాక్ అంటే మాకు ఇబ్బందేనండి, ఉన్న విషయం చెప్తున్నాను. అందుకని ఒక ఆటో అబ్బాయిని మాట్లాడుకొని అన్ని లింగాలు దర్శనం చేయి చేయించి గుడికి తీసుకెళ్ళేలాగా మాట్లాడుకున్నాం అనమాట. కాకపోతే ఆ రోజు సాయంత్రం అయిపోయిందండి, అందుకని మేము గిరి ప్రదక్షిణ నెక్స్ట్ డే మార్నింగ్ పెట్టుకున్నాము. ఇక ఈ గుడి వైభవము అసలు వర్ణించలేం మాటల్లో, ఒక వీడియోలో ఏదో మాటల్లో చెప్పే విషయం కాదండి. దీన్ని మాత్రం స్వయంగా వచ్చి చూడవలసిందే. అసలు నైన్త్ సెంచురీలో కట్టిన స్ట్రక్చర్స్ అంటే ఇవి. ఆ ఆ కాలంలో ఇంత హుందాగా, ఇంత గ్రాండ్గా, ఇంత అసలు నేను చెప్పలేకపోతున్నాను, వర్ణించలేకపోతున్నాను. నేనైతే అసలు ఇది రెండోసారి నేను Arunachalam రావడము. నాకు చాలా ఆ ఫీలింగ్ని నేను వర్ణించలేను. అదేంటంటే ఇంత చారిత్రాత్మకమైన కట్టడము, ఇంత దివ్యమైన ప్రదేశానికి మనం వచ్చాం కదా అని ఒక సంతోషం అండి. ఆ వెనకాల చూసారా కొండ కనిపిస్తుంది. అంటారు కదా ఇక్కడ శివుడే కొండ, కొండయే శివుడు అని. అలా ఈ ఎంట్రన్స్లు అండి, ద్వారాలు నలభై నలభై ఐదు అడుగుల ఎత్తులో ఉన్నాయండి. మీరు ఎక్కడ ఏది చూసినా తల పూర్తిగా పైకి ఎత్తాల్సిందే తప్ప, అదిగోండి నా తల మొత్తం పైకి ఎత్తి చూడాల్సిందే తప్ప, అంత ఎత్తైన స్ట్రక్చర్స్ అండి. ఇది రాజగోపురము, some two hundred and fifteen feet height అంట. అసలు ఎంత దివ్యంగా, ఎంత గ్రాండ్గా, అసలు దాని ముందు నించుంటేనండి ఒకలాంటి గూస్ బంప్స్ అనమాట. అంత గ్రాండ్ స్ట్రక్చర్ అది. ఇక గుడి లోపల క్యూ లైన్లో వెళ్ళాము. పెద్దగా మేము వెళ్ళింది, మేము కావాలని తిరుమలకి ఈ గుడికి వర్కింగ్ డేస్ ప్లాన్ చేసుకున్నామండి. సో మీరు మీకు అర్థమవుతుంది అనుకుంటాను. పెద్దగా రష్ ఏం లేరు, చక్కగా ఫ్రీగానే ఉంది. అయినా ఎందుకైనా మంచిదని ఫిఫ్టీ రూపీస్ స్పెషల్ స్పెషల్ దర్శనం టికెట్ తీసుకున్నాం. ఏమో చూద్దాం లోపలికి వెళ్ళిన తర్వాత జనాలు ఉంటారో ఏమోనని. కానీ పెద్దగా ఇబ్బంది ఏం లేదు. బట్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నందుకు ఇంకా కొంచెం లోపల నుంచి అలా పంపించారనమాట. ఈ లోపల గుడి ఆవరణ మొత్తం మేము చూస్తూ క్యూ లైన్లో నడుస్తున్నాం. ఇది కిలి గోపురం అంటారంటండి. తమిళ్లో కిలి అంటే రామచిలుకట. సో చూడండి, గోపురం పైన మీకు చిలుక కనిపిస్తుంది, అంటే చిలుక చెక్కడం.
ఒక్కోసారి నిజంగానే వచ్చి చిలుకలు వాలుతాయంటండి. అలా చూస్తే చాలా అదృష్టం అని అంటారు. మరి ఆ టయానికి మాకేం కనిపించలేదులేండి. కానీ గోపురం పైన, గోపురం మధ్యలో ఒక చిలక విగ్రహం చెక్కి ఉంది. దాన్ని కిలి గోపురం అని అంటారంట. నాలుగు పక్కల నాలుగు పెద్ద పెద్ద గోపురాలు, అన్నీ రెండు వందల అడుగుల పైన ఎత్తండి. అదిగోండి ఆ ద్వారాలు ఇక్కడి నుంచి చూస్తే మీకు ఐడియా వస్తుందో లేదో, అరౌండ్ ఫార్టీ ఫీట్ హైట్ అండి అవి. తల ఎత్తి చూడాల్సిందే తప్ప అసలు మీరు మా మనం మామూలుగా చూడలేము. అండ్ మీరు గమనిస్తున్నారో లేదో కెమెరాలో కూడా ఫుల్లీ మేము క్యాప్చర్ చేయలేకపోయామండి. అంత గ్రాండ్ స్ట్రక్చర్స్ ఇది. అసలు దీని వైభవము కళ్ళతో చూడాల్సిందే తప్ప ఎవ్వరు కూడా దాన్ని సరైన తీరులో వర్ణించలేరు. అంత బాగుందండి ఈ గుడి, అరుణాచల క్షేత్రము, Tiruvannamalai శివాలయము. అసలు ఎంత బాగుందో. దర్శనం చక్కగా జరిగింది. దర్శనం గుడి లోపల మేము కొందరు కెమెరాలు అవి ఏదో వాడుతున్నారు, కానీ మేమెందుకో అవుట్ ఆఫ్ రెస్పెక్ట్ అనుకోండి, మేము గుడిలో మేము ఏం తీయలేదు. మొత్తం బయటే ఆవరణ మొత్తం తీసాము. ఇంకా బయటికి వచ్చిన తర్వాత పక్కనే నిమ్మకాయ సోడా ఉంది. సరే, కొద్దిగా వేడిగా ఉంది, మరీ ఓ చెమటలు పట్టేటంత లేదండి, మరీ అని తిరుమల అంత చల్లగా లేదు, కొద్దిగా మామూలుగా వేడిగా ఉందన్నమాట. పిల్లలు ఫోన్ చేశారు అప్పుడే, మమ్మీ ఎట్లా అయిందంటే ఇప్పుడే దర్శనం అయింది నాన్న అని చెప్పి ఇంకా గోలీ సోడా ఒకటి తీసుకున్నాము. తీసుకొని ఇంకా మళ్ళా ఈ నైట్ ఇంకా మేము గిరి ప్రదక్షిణ పెట్టుకోలేదండి. ఎందుకంటే ఈ చీకట్లో చూసినా సరిగా అంటే దాన్ని ఆస్వాదించలేము, డే టైంలో పెట్టుకుందామని ఆ ఆటో అబ్బాయికి పొద్దున్న ఎనిమిదింటికల్లా వచ్చేయి బాబు అంటే ఆ బాబు ప్రాంప్ట్గా వచ్చాడండి ఆ అబ్బాయి. ఆ అబ్బాయి పేరు కూడా శివ, అక్కడి లోకల్ పర్సన్ అనమాట. అతను అంటున్నాడు, మేడం అసలు నాలుగైదేండ్ల క్రితం వరకు ఇక్కడ అసలు ఇంత జనాలే ఉండేవాళ్ళు కాదు, అసలు తెలుగు వాళ్ళు ఎప్పుడో వచ్చేవాళ్ళు, ఇప్పుడైతే తమిళ్ ఇక్కడ లోకల్స్ తక్కువ, తెలుగు వాళ్ళే ఎక్కువ కనబడుతున్నారు అని చెప్తున్నాడు అనమాట. మేము ట్రావెల్ చేస్తున్న టైంలో అక్కడ విశేషాలన్నీ చెప్తూ. ఇదిగోండి నైట్ టైంలో మేము స్టే చేసిన హోటల్ చూడండి ఎంత గ్రాండ్గా కనబడుతుందో. మార్నింగ్ నేను ఇది గమనించలేదు, ఈవినింగ్ ఏంటంటే లైటింగ్తో ఫౌంటైన్ ఉందనమాట. అక్కడ చల్లగా ఉంది. కాసేపు అక్కడే ఉన్నాం, బయట లాన్స్లో ఉన్నాము. అక్కడక్కడ జనాలు, అంటే ఏదో రద్దీగా అట్లా లేదు, ప్రశాంతంగా చాలా బాగుంది. హోటల్ అయితే చాలా గ్రాండ్గా ఉందండి. ఎవరైనా ప్లాన్ చేసుకున్న వాళ్ళకి నేను ఇక్కడ టారిఫ్ కూడా తీశాను, నేను వీడియోలో పెడతాను, అవసరమైన వాళ్ళు చూడండి. వెబ్సైట్ డీటెయిల్స్ కూడా ఇస్తా. ఇక ఈవినింగ్ డిన్నర్ చేసి, రెస్టారెంట్ ఇక్కడే కదా, మా రూమ్స్ ఎదురుగానే అనమాట. నేనేంటో వెజ్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ పెట్టుకున్నా. బాగుంది. బాస్మతి రైస్తో చేశారు. చక్కగా వెజిటబుల్స్, బీన్స్, క్యారెట్ అన్నీ వేశారు. నాకైతే నచ్చింది, టేస్టీగానే ఉంది. ఈ రెస్టారెంట్ చూసారా ఎంత చక్కగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. ఇది టెంపుల్ అకామిడేషన్లో ఉన్నందుకేమో అంత నీట్గా శుభ్రంగా ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఫుడ్ కూడా చాలా బాగుంది. ఇది మేము నైట్ ఏంటంటే పే చేసి తిన్నాము. బ్రేక్ఫాస్ట్ మాత్రం కాంప్లిమెంటరీ. ఇక్కడ స్టే చేసే గెస్టులందరికీ కాంప్లిమెంటరీ. మా వారు దోశ ఆర్డర్ చేశారు. ఇదిగోండి టారిఫ్. నేను పై రో నుంచి థర్డ్ రో డీలక్స్ రూమ్ ఉంది కదా, ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్. ఇది మేము స్టే చేస్తున్నది. వీకెండ్స్ అయితే ఇదే రూమ్ టూ థౌజండ్, అదే ఫెస్టివల్స్ పౌర్ణమి రోజు అయితే టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అలా అనమాట. అన్ని రేట్స్ అలా ఉన్నాయి. ఫెస్టివల్స్ ముఖ్యంగా పౌర్ణమి ఇలాంటి ముఖ్యమైన తిథులు ఉంటాయి కదా, శివరాత్రి అలాంటివి, కార్తీక మాసంలో రేట్స్ ఎక్కువ ఉంటాయంట. రూమ్స్ దొరకడం కూడా కొంచెం కష్టమే అని అక్కడ వాళ్ళు చెప్తున్నారనమాట. ఇక డిన్నర్ అయిపోయిన తర్వాత మెల్లగా వాక్ చేస్తూ మా రూమ్ వైపు వెళ్తున్నాం. ఈరోజైతే చాలా సంతోషంగా గడిచిందండి. అరుణాచలం మేము ప్రొద్దున రావడము, ఆన్ the వేలో సిరిపురం గోల్డెన్ టెంపుల్ కూడా దర్శించుకోవడం. నేను గోల్డెన్ టెంపుల్ రికార్డ్ చేయలేకపోయాను, లేదంటే అది కూడా మీకు చూపించేదాన్ని. ఈరోజైతే చాలా చక్కగా గడిచిందండి. నెక్స్ట్ డే వరకు బాయ్.